హాయ్ అండి, welcome to my channel Nagamani Kadabala. Vinayaka Chavithi శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు కుంకుమ ఎలా ఇంట్లో రెడీ చేసుకోవాలో చూపిస్తానండి, చూడండి ఫ్రెండ్స్. మనకి ఇంట్లో పసుపు కొమ్ములు ఉంటే దంచుకొని రోట్లో చల్లించుకోవాలండి. ఆ పసుపుని మరకలు లేకుండా చల్లించుకొని మనము రెడీ చేసుకోవాలి పసుపుని. పసుపుకు కావలసినవి కుంకుమ రాయి పౌడర్ కూడా ఉంటుందండి బయట. సువాసన కోసం జవ్వాది కూడా వేసుకోవాలండి. చూడండి ఎన్ని మరకలు వచ్చినాయో పసుపులో. చూడండి ఫ్రెండ్స్, మనము ఎక్కడో బయట కొనేది కన్నా ఇంట్లో రెడీ చేసుకుంటే బాగుంటుంది కదండి. మనం బయట కొన్నదైతే కొందరికి పడవు కదండి, కొన్ని కెమికల్స్ వేస్తారు కుంకుమలో. చూడండి పసుపు రెడీ అయిపోయింది. అవి పెట్టుకోవటం వల్ల బయట కుంకుమ ఎక్కువ దురద రావడం, మచ్చ రావటం జరుగుతుంది కదండి, కీలకం కానీ కుంకుమ కానీ. అందుకని మనం ఇంట్లో సొంతంగా రెడీ చేసుకుంటేనే బాగుంటుంది కదండి. మనం పల్లెటూరులో ఎక్కువగా అందరూ పనిలోకి వెళ్తేనే తిన్నట్టు, లేకపోతే లేనట్టు ఉంటారు. కనీసం ఒక్కొక్కసారి కుంకుమ కానీ కాటుక కానీ అలాంటివి ఏమీ ఉండవు కదండి. అందుకని మనం కుంకుమ సడన్గా ఇంట్లో ఉంటే పెట్టుకొని వెళ్తాక బాగుంటుంది కదండి. చాలామంది కుంకుమ లేదు అందుకే బొట్టు పెట్టుకోలేదు, ఓన్లీ స్టిక్కర్ పెట్టుకొని బయటికి వెళ్తుంటారు. చూడండి కుంకుమ రాయి పౌడర్ వేస్తున్నానండి. గ్రీన్ కలర్లో ఉంది కదండి. మూడు స్పూన్లు వేసుకుంటే రెండు రెండు బౌన్లు పసుపు అండి. ఇంత గాజు కప్పులో, చిన్న గాజు కప్పులో తీసుకున్నానండి. మూడు మూడు స్పూన్లు కుంకుమ రాయి పౌడర్ వేసుకోవాలండి. చూడండి వేస్తూ వేస్తున్నాను, మొత్తం వేసేస్తాను కదండి. స్పూన్తో అటు ఇటు కొంచెం అలా కలిపేసి, స్పూన్ కన్నా ఎక్కువ చేతితో కలుపుకుంటేనే బాగా వస్తుందండి, బాగా పడుతుంది. ప్రతి ఒక్క రేణుకకి పట్టిస్తుంది. చూడండి జవ్వాది అండి, అది జవ్వాది పౌడర్ అన్నాను కదండి ఇందాక, ఇదేనండి. చిన్న సీసాలో ఉంటుంది, కిరాణా సామాన్లో కిరాణా షాపులో దొరుకుద్దండి. అలా మొత్తం వేసుకుంటున్నానండి. కాకపోతే రెండు మూడు సీసాలు వేసుకుంటే ఇంకా సువాసన వెదజల్లుతూ ఉంటుంది కదండి. దేవాలయాల్లో ఎక్కువ దీన్ని ఉపయోగిస్తారండి. మనమైతే పూజల్లో ఎక్కువ మన ఇంట్లోకి చిన్న ఇలా ఉపయోగించుకుంటాం కదండి. నేను సువాసన అది బాగుంటుందండి. పేరంటాలకు గట్ట పిలుస్తూ పిలిచేటప్పుడు కుంకుమలో ఏది ఎక్కువ కలిపి ఉంటుందండి. బయట కూడా కొంచెం స్మెల్ వస్తుంటుంది చూడండి.
చూడండి, ఇలా కలుపుకోవాలండి మెత్తగా. ఇలా బాగా కలుపుకుంటుంటే అలాగా కలర్ మారుతూ వస్తుందండి. చేతులతో బాగా నలపాలండి దాన్ని, అలాగా నలుపుతూ ఉండాలి. చూడండి, నేనైతే ప్రతి ఒక్క ఎంత చిన్నగా ఉంటాయి కదండి, మొత్తం అంతా కలిసేలాగా అది ఇది కలిసేలాగా బాగా చేతితో నలుపుతూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకుని ట్రై చేయండి. ఇంట్లో లోన కరెంట్ లేదని బయటకు వచ్చి చేస్తున్నానండి. ఉగాది రోజున ఇలాగ కుంకుమ తయారు చేసుకుంటే చాలా మంచిదని. ఈరోజు కుంకుమ కూడా ఇలాగ అయిపోయింది కదా, కొంచెమే ఉందనేసి రాగి పళ్ళెంలో ఓం అని ఉంటుంది కదండి, ఓంకారం అండి, దేంట్లో అరిటాకు కిందేసి తర్వాత ప్లేటు పెట్టుకొని దానిపైన పసుపు వేసి ఇలా చేసుకుంటున్నానండి. ఈరోజు మంచి రోజు కదా అనేసి కుంకుమ తయారు చేస్తున్నానండి. గురు గురుదక్షిణ అవి బాగా కలుగుతాయంట. చూడండి, ఇలాగ నలిపే కొద్దికి కలర్ మారుతూ వస్తుందో అలా నలుపుతూ ఉండాలండి. నాకంటే చెయ్యి బాగా నొప్పి వస్తుందండి, భుజం అది జాయింట్ ఎప్పుడో పడిపోయింది, పెయిన్ వస్తుంది ఇలా నలిపేటప్పుడు చెయ్యి బాగా నొప్పి వస్తుందండి. అయినా కానీ మీ అందరి కోసం నేను చేసి చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చెయ్యి కూడా ఎంత ఎర్రగా పండిందో. ఇంతకుముందు వీడియోలో డ్యాన్స్ చేశాను కదండి, దాంట్లో కూడా చేతులు ఎర్రగా పండినాయి కదండి. ఇలా చేయటం వల్లనే పండినాయి అండి. ఇదే ఈ వీడియో అయితే లేటుగా మీకు అప్లోడ్ చేస్తున్నాను, కొంచెం ఎడిట్ చేసి కొంచెం బాగా అది వచ్చేలాగా. నాకైతే అలా అంతలా మాట్లాడడం రాదండి. చూడండి కలర్ ఎంత చేంజ్ అయిపోయిందో. ఏజెన్సీ వాళ్ళ అంతలా చీటీ వాళ్ళు అలా మాట్లాడలేం కదండి, మాకు వచ్చినట్టు కొంచెం ఏదో అలా మాట్లాడుతున్నానండి. చూడండి కలర్ ఎంత బాగా కలర్ వచ్చేసిందో చూడండి ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్నంత దాంట్లోనే చేసుకోవాలండి మనము. మనము బయట కూడా దొరుకుద్దండి ఆర్గానిక్ పసుపు అని, అది తీసుకుంటే కుంకుమ చేసుకోవడానికి అది కూడా బాగా పనిచేస్తుందండి. చూడండి కలర్ బాగా చేంజ్ అయింది కదండి, అది బాగా పనిచేస్తుంది. అలాగే వంట సోడాని నిమ్మరసంతో కూడా పసుపులో వేసి చేసుకుంటే ఇలాగే కలర్ చేంజ్ అవుతుంది. ఇలాగే పిసు గట్టిగా నలుపుతూ ఉండాలి, కాసేపు బాగా నలిపి ఎండలో ఆరబెట్టాలి అది. చూడండి కుంకుమ నిల్వ ఉండటానికి మనకి ఆర్తి కర్పూరం బిళ్ళలు వేసుకుంటే నిల్వగా ఉంటాయండి. కుంకుమ ఉన్న చోట డబ్బాలో వేసి ఇది వేసే స్టోరీ చేసేటప్పుడు వేసుకోవాలండి. కుంకుమ వేసుకునేటప్పుడే అప్పుడు ఎక్కువ స్టోరేజ్ ఉంటుందండి, కుంకుమ పాడవ్వకుండా. చూడండి, కుంకుమ అయితే రెడీ అయిపోయిందండి. దేవుడి దగ్గర పెట్టాను, వినాయకుడి దగ్గర దేవుడి గదిలో పెట్టాను. ఇలాగ మీరు కూడా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, కుంకుమ ఎలాగ ఎంత ఈజీగా ఇంట్లో రెడీ చేసుకోవచ్చో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అందరికీ బాయ్ బాయ్ అండి.